హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number one one one. ఏం లేదక్క, మేము ఇంటికి వెళ్తుంటే క్యాబిన్లో నువ్వు ఉన్నట్టుగా అనిపించి పలకరిద్దామని వచ్చామంతే. వాళ్ళు చెబుతున్నది అబద్ధం అని అర్థమైనా, ఓహ్ అవునా, మరైతే పలకరించకుండానే వెళ్ళిపోతున్నారు అని మొబైల్ చేతుల్లోకి తీసుకుని రెండు చేతులు ఫోల్డ్ చేసి వాళ్ళ వైపే చూస్తూ అడిగింది శ్రవంతి. ఏం మాట్లాడాలో అర్థం కాక తలదించుకున్నారు ఇద్దరు. ఒక్క విషయం చెప్పనా మేఘన, అలాగే స్వప్న నీకు కూడా, మనం ఎప్పుడూ ఎవరి ముందు తలదించుకోకూడదు. తలదించుకోవటం అంటే భరించలేని తప్పు చేశామని అర్థం. మీ ఇద్దరు ఇప్పుడు ఏం తప్పు చేశారు అని సూటిగా అడిగింది శ్రవంతి. అయ్యో అక్క, మేం తప్పు చేయటం ఏంటి అంది మేఘన కాస్త తడబడుతూ. దానికి చిన్నగా నవ్విన శ్రవంతి, నీ తడబాటే చెబుతోంది మ్యాగీ, తప్పు జరిగింది అని. అది స్వయంగా నువ్వే చేయవలసిన అవసరమైతే లేదు. ఆ తప్పు పరోక్షంగా నీ వల్ల జరిగినా, లేదా ఆ తప్పు జరుగుతున్నప్పుడు అందులో అంతో ఇంతో పాత్ర నీది అయినా, లేదా ఆ తప్పు జరుగుతోంది అని తెలిసి మౌనంగా ఉన్నా కూడా నువ్వు తప్పు చేసినట్లే. నాకు తెలిసి ఇందాకల సిచ్యువేషన్ క్యాజువల్గా జరిగిందైతే కాదు అనిపిస్తోంది. ఖచ్చితంగా అది ఏదో ప్లానింగ్ లాగానే ఉంది. సో అప్పటికి అది మామూలుగా జరిగిన విషయమే అనుకున్నా, అందుకే లైట్ తీసుకున్నాను. కానీ మీ ఇద్దరూ క్యాబిన్ వరకు వచ్చి నాతో మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతూ నేను క్వశ్చన్ చేస్తే భయంగా సమాధానం ఇస్తున్నారు చూడు, అంటే ఖచ్చితంగా మీరు నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నారు. ఏంటా విషయం? ఎందుకు మీరు తప్పు చేయాల్సి వచ్చింది అంటూ బాణాల్లా సంధించింది ఒక్కొక్క ప్రశ్నను. పాపం అప్పటికే స్వప్న స్రవంతి ప్రశ్నలకు బిత్తరపోయింది. అందుకే కంగారులో తనే స్వయంగా నిజం ఒప్పేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయింది. అక్క, అది మేము ఏం కావాలని చేయలేదు. నిజానికి జరిగిన దాంట్లో మా తప్పు కూడా లేదు. మేమైతే ఏదో చేయాలి అనుకున్నాము, కానీ అక్కడ ఇంకేదో జరిగిపోయింది అని చెప్పి మళ్ళీ తలదించేసుకుంది. అప్పటికే మ్యాగీ వేళ్ల మధ్య స్వప్న చేయి ఎర్రగా కందిపోయింది. అందుకే అంతకు మించి ఇంకేం మాట్లాడలేకపోయింది స్వప్న. కానీ శ్రవంతికి విషయం పూర్తిగా అర్థం కాలేదు. చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించాయి స్వప్న వర్డ్స్. ఎందుకంటే తను సరిగ్గా చెప్పలేదు, మధ్యలోనే ఆపేసింది. అందుకే ఇంకా సీరియస్గా చూస్తూ చెప్పాలనుకునేదేదో స్ట్రైట్గా చెప్పాడు, ఎందుకు ఇలా సగం సగం కక్కి బెక్కి అంది కోపంగా. ఆ విషయానికి మేఘన కల్పించుకుని, ఏంటక్క ఇది, నువ్వు మమ్మల్ని దబాయిస్తున్నా? అసలు ఇందాకేం జరిగింది? నేను సర్లకు నోట్స్ ఇవ్వటం మర్చిపోయానని వెళ్ళిపోయాను. స్వప్న కూడా ఎక్కడ ఖాళీగా తిరుగుతున్నావు అని నువ్వు తిడతావేమో అన్న భయంతో నా వెనకే క్లాసులోకి వచ్చేసింది. అంతే కదా జరిగింది.
ఆ మాత్రం దానికి నువ్వు మా ఇద్దరి గురించి తప్పుగా అర్థం చేసుకుని ఏదేదో ఊహించుకుని ఇలా మాట్లాడతావా అంటూ ఆపకుండా మధ్యలో బ్రేక్ అనేదే లేకుండా పద్యం చదివినట్లుగా ఏదో పాట పాడినట్లుగా టకటకా చెప్పేసింది మేఘన. ఇద్దరి మాటలు వేర్వేరుగా ఉండడంతో అసలేం జరిగిందో అర్థం కాలేదు శ్రవంతికి. కాసేపటి వరకు మౌనంగా ఉండిపోయింది. ఒకవేళ నిజంగానే అక్కడ జరిగింది వీళ్ళిద్దరికీ తెలియదా? నాకు అమర్కి మధ్య ఏం జరిగిందో నేనే కావాలని చెప్పుకుంటున్నానా? అసలు ఏం జరిగిందో తెలియకపోతే దానికి కారణం వీళ్ళిద్దరూ ఎలా అవుతారు అని ఆలోచించుకుంటున్న శ్రవంతి వైపు చూసి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కళ్ళతోనే సైగలు చేసుకుంటూ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఇక నువ్వు సైలెంట్గా ఉండు, నేను మేనేజ్ చేస్తాను కదా అన్న మేఘన మాటలకు సరే అన్నట్లు తలాడించి మౌనంగా నిలబడిపోయింది స్వప్న. అయినా అక్క, ఈ మధ్య నువ్వు అయిన దానికి కాని దానికి చాలా కోపం అవుతున్నావు తెలుసా? ఊరూరికనే కసురుతున్నావు, కోపంగా మాట్లాడుతున్నావు. నాకైతే అది కొంచెం కూడా నచ్చటం లేదు. నీలో చాలా మార్పు వచ్చింది. ఇదంతా ఇదంతా ఆ గతం మర్చిపోవడం వల్లనే కదా. ఛా, ఆ గతంలోనే బాగుండు. నువ్వు అందరినీ ఇష్టపడేదానివి, అందరినీ ప్రేమగా చూసుకునేదానివి, అందరితో ఆప్యాయంగా మాట్లాడేదానివి అని కోపంగా నోటికి వచ్చినది మాట్లాడి అక్కడి నుండి నెమ్మదిగా జారుకుంది మేఘన. తన వెంటనే స్వప్న కూడా రాజు వెంట రాని కాళ్లకు పారాని అన్న చందంగా సైలెంట్గా వెళ్ళిపోయింది. అసలు మ్యాగీ ఏం మాట్లాడింది? నేను మారిపోయానా? నేను కోపడుతున్నానా? అదేంటి నాకే వాళ్ళందరూ చేస్తున్న పనులు తేడాగా కనిపిస్తున్నాయి, కానీ వాళ్లకు మాత్రం నేను మారిపోయినట్లుగా అనిపిస్తోందా? ఏం అర్థం కావట్లేదు. సరేలే, ఆలస్యం అవుతున్న కొద్దీ అజీం కాల్ చేస్తూనే ఉంటాడు అని అప్పటికే రింగ్ అవుతున్న అజీం కాల్ మ్యూట్లో పెట్టి తన గది నుండి బయటకు వచ్చింది శ్రవంతి. తన పర్సులో ఉండవలసిన మొబైల్తో పాటు తన బాక్స్, రెగ్యులర్గా నోట్స్ ప్రిపేర్ చేసుకునే బుక్, పెన్ అన్నీ మర్చిపోకుండా బ్యాగ్లో పెట్టుకుందో లేదో చెక్ చేసుకుంటూ ముందుకు నడుస్తోంది శ్రవంతి. ఇంతలో రూమ్ నుండి విజయ్తో సరదాగా మాట్లాడుతూ అలా నవ్వుకుంటూనే క్లాస్ నుండి బయటకు వచ్చాడు మన అమర్ బాబు. సరిగ్గా అమర్ రూమ్ నుండి బయటకు అడుగు పెడుతుండగా బ్యాగ్ వైపు చూస్తూ ముందుకు చూసుకోకుండా నడుచుకుంటూ వచ్చిన శ్రవంతి అనుకోకుండా అక్కడ ఒక చిన్న స్లోప్ గమనించుకోలేదు. దాంతో ఒక్కసారిగా జారి పడబోయింది. ఇంతలో అది గమనించిన అమర్ వెంటనే వచ్చి గట్టిగా పట్టుకున్నాడు. అప్పటికే వెనక్కు తూలుతున్న శ్రవంతి అమర్ పట్టుకోవడంతో కాస్త గ్రిప్ దొరికినట్టుగా అనిపించి ఊపిరి పీల్చుకుంది. ఇంతలో అమర్ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని ముందుకు లాగాడు. అంతే, ఒక్క ఉదుటన వచ్చి అమర్ని హత్తుకున్న శ్రవంతి పెదాలు ఆమెకు తెలియకుండానే అమర్ పెదవులతో ముడిపడ్డాయి. లిప్ లాక్లా దూరంగా కనిపిస్తున్న ఆ దృశ్యం చూసి మేఘన, స్వప్న పిచ్చెక్కిపోయారు.
ఇక పక్కనే ఉన్న విజయ్ సంగతి అయితే చెప్పనవసరమే లేదు. సిగ్గుతో అరచేతుల్లో ముఖాన్ని దాచుకున్నాడు అచ్చం ఆడపిల్లలా. ఆమె పెదవులు అమర్ పెదవులను తాకగానే ఒక్కసారిగా కళ్ళు రెండింతలు విచ్చుకున్నాయి శ్రవంతికి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసిన శ్రవంతి ఆ కనుపాపలను అటూ ఇటూ కదుల్చుతూ భయం భయంగా చూసింది. అంతలోనే అమర్కి దూరంగా జరిగింది. మొహమాటంగా తలదించుకుని నుదుటకు పట్టిన ముచ్చెమటలు తుడుచుకుంటున్న శ్రవంతికి అతి చేరువగా వచ్చిన అమర్ శ్వాస కూడా ఆమెలో చిలిపి అల్లరిని రేకెత్తిస్తోంది. దొంగ, ఇందాక అజీం డిస్టర్బెన్స్ వలన ఫ్లో మిస్ అయింది కాబట్టి ఈసారి కావాలనే చేసావు కదా, అర్థం చేసుకోలేననుకుంటున్నావా? కనిపించవు కానీ నువ్వు చిలిపి దొంగవి. అంతగా నా ప్రజెన్స్ కావాలి అనిపిస్తే ఒకసారి నోరు తెరిచి అడగొచ్చు కదమ్మా. ఈ చిట్టి గుండె సంతోషంతో ఇంకా స్పీడ్గా కొట్టుకుంటుంది అంటున్న అమర్ మాటలకు చెక్కిలి గింతలు పెడుతున్నట్లుగా ఉంది ఆమె మనసు. కానీ అప్పటికే అసలేం జరుగుతోందో, ఇంకా ఎందుకు శ్రవంతి రాలేదు అనే ఆలోచనతో పార్కింగ్ నుండి క్లాసెస్ వైపుకు వచ్చేశాడు అజీం. అది గమనించిన స్వప్న, మేఘన ఇద్దరూ సైలెంట్గా పక్కనే ఉన్న రూమ్లోకి జారుకున్నారు. సడన్గా పక్కకు చూసిన శ్రవంతి అజీంని గమనించింది. ముఖం కోపంగా పెట్టుకుని, షటప్ మిస్టర్ అమర్, ఏం మాట్లాడుతున్నావు? Just go away from my path అని గట్టిగా తిట్టి అక్కడి నుండి ముందుకు కదిలింది. అప్పటికే అక్కడికి అజీం వచ్చాడు అని గమనించని అమర్ శ్రవంతి కళ్ళల్లో ప్రేమను మాత్రమే చూసి ఈ కోపం నిజం కాదని తనతో ఎప్పటికైనా మనసు విప్పి మాట్లాడమని అడిగేందుకు శ్రవంతి చేయి పట్టి ఆమెను వెనక్కు లాగాడు. అంతే, ఒక్కసారి శ్రవంతి ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఒక పక్క అజీం దగ్గరగా వస్తున్నాడు, మరొక పక్క తన చేయి అమర్ చేతుల్లో బిగుసుకుపోయింది. అందుకే ఆ కంగారులో టప్ అన్న శబ్దం. అంతలోనే అక్కడికి వచ్చిన అజీం శ్రవంతి అమర్ని అలా కొట్టడం చూసి ఆనందం పట్టలేక కళ్ళల్లో మెరుపులు మెరిసేలా చూస్తున్నాడు. తిక్క కుదిరింది వెదవకి. మాటకి శ్రవంతి చుట్టూ గండు పిల్లిలా తిరుగుతూ ఉంటాడు. అసలు శ్రవంతిని ఇంట్లో దింపి నేనే వీడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దామనుకున్నా, కానీ శ్రవంతి నా పని తేలిక చేసిందిగా అనుకున్నాడు అజీం మనసులో. మొగుడు తిట్టిన కన్నా తోటికోడలు నవ్వింది అన్న బాధ ఎక్కువైనట్లు శ్రవంతి కొట్టిన దెబ్బ కన్నా అజీం ఎదురుగా కొట్టింది అన్న బాధకి పిడికిలు బిగుసుకుంది అమర్కి. Be in your limits mister Amar. ఇంకొకసారి నా దారికి అడ్డు నిలబడ్డావంటే ఈసారి చేత్తో కాదు వేరొక విధంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది అని కోపంగా ఏవో ఒక రెండు మాటలు అనేసి అక్కడి నుండి సింపుల్గా వెళ్ళిపోయింది శ్రవంతి. కానీ అప్పుడే పువ్వులా వికసించిన అతని చిట్టి హృదయం ఆ మాటకు ఎంత గాయపడిందో, ఎంతగా కుమిలిపోయిందో పాపం శ్రవంతికి ఏం తెలుసు. బాధతో కళ్ళ వెంట నీరు అతనికి తెలియకుండానే గేట్లు ఎత్తిన రిజర్వాయర్లా బయటకు వచ్చేశాయి జలజలమంటూ. అటువంటి సిచ్యువేషన్లో అమర్ని ఓదార్చడం మాట పక్కన పెడితే అసలు అమర్తో మాట్లాడడానికి కూడా భయపడుతున్నాడు విజయ్. అజీం పక్కనుండడంతో వెనక్కు తిరిగి చూడలేకపోయినా అజీం కిందకు దిగి పార్కింగ్ దగ్గరికి వెళ్ళి బైక్ తెచ్చేంత వరకు అక్కడే నిలబడి అమర్ వస్తాడేమోనని ఎదురు చూసింది శ్రవంతి.
సింపుల్గా కొట్టేసి నోటికి వచ్చిందనేసి వెళ్ళిపోతే అమర్ ఏమీ పట్టినట్టు తుడుచుకుని తన వెంట వస్తాడు అనుకుంది. కానీ అక్కడ ఉన్నది అమర్. ఇంతకీ వస్తాడంటారా? అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఇంతకీ అమర్ వస్తాడో లేదో మీరు మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.